హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ మధ్య మన రాష్ట్రంలో రేషన్ కార్డును తొలగిస్తున్నారు, అలాగే ఈ కారణాలు ఉన్న వాళ్ళకి ration card అయితే రద్దు చేస్తారు అని చెప్పేసి చాలా న్యూస్ అయితే వస్తున్నాయి. అలాగే దీనికి సంబంధించి రీజన్ ఏంటి, ఇది నిజమా కాదా, అలాగే ఎలాంటి అర్హతలు ఉండాలి అనే దానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే, మీరు ఏదైనా డూప్లికేట్ డాక్యుమెంట్స్ ఉపయోగించి ration card పొంది ఉంటే అలాంటి రేషన్ కార్డులు తీసేసే దిశగా చర్యలు జరుగుతున్నాయి. జాతీయ ఆహార భద్రతా చట్టం ద్వారా రాష్ట్ర ఆహార శాఖ ఇచ్చే ఈ ration card పేదలకు మాత్రమే. అలా కాకుండా అనర్హులు ఎవరైనా రేషన్ తీసుకుని ఉంటే వాటికి ఆహార శాఖకు సరెండర్ చేస్తే మంచిది. లేదంటే అర్హత లేకుండా తీసుకున్న రేషన్ కార్డుదారుల మీద చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేస్తారో, సో మామూలుగా మనము అప్లై చేయాలంటే మనకు దీనికి సంబంధించి కొన్ని ప్రూఫ్స్ అయితే సబ్మిట్ చేస్తాం కదా. అంటే మనకు ఇన్కమ్ కానీ, అలాగే ట్యాక్స్ పేయర్ ఎవరు లేరు, అలాగే మా కుటుంబం మెడికల్ ఫ్యామిలీ, అలాగే దీనికి సంబంధించిన మన క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ వాటిని సబ్మిట్ చేస్తాం ఆధార్ కార్డ్ నెంబర్తో పాటు. సో వీటిలో ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్స్ అయితే అప్లై చేసి ration card ఎవరైతే పొంది అలాగే ఏదైతే పేదలకు చెందాల్సిన రేషన్ అయితే వాళ్ళైతే పొందుతున్నారని చెప్పేసి కూడా కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఎవరైతే ఈ విధానాన్ని అయితే ఫాలో అవుతున్నారో సో వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. అలాగే వాళ్ళ యొక్క రేషన్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా చెప్తున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే మనకు నెక్స్ట్ వీడియోలో కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఆన్లైన్లో మనం ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, అలాగే ఆఫ్లైన్ ద్వారా ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ మీకు మన రాష్ట్రానికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే నేను మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.